ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని రెండవ శ్లోకం యొక్క వివరణ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భూతాత్మ పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞముక్షర ఏవచ. ఇందులో నామాల్ని ఈ విధంగా చెప్పుకుందాం. భూతాత్మ, పరమాత్మ, ముక్తానాం పరమాగతి, అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞ అక్షర. ఏవచ అనేది నామంలోకి లెక్కలేకి రాదు, నామంలోకి రాదన్నమాట. ఇప్పుడు ముందుగా నామము భూతాత్మ. ఆయన స్వరూప స్వరూపం. ఈ నామము నిర్గుణ కోణాన్ని సూచిస్తుంది. స్వచ్ఛత అనేది గుణాలు, ముద్రలు మరియు భ్రమలు లేని దశ. బ్రహ్మం మాత్రమే స్వచ్ఛత స్వరూపం కావచ్చు. అన్ని మానవుల్లో కొన్ని మలినాల జాడలు కూడా ఉంటాయి. ఒక వ్యక్తి అన్ని మలినాలను అధిగమించగలిగినప్పుడు అతను బ్రహ్మంతో ఏకమవుతాడు. ఈ రకమైన వివరణలు ద్వంద్వ విధానంలా అనిపించవచ్చు, కానీ బ్రహ్మం యొక్క ప్రాధాన్యతను వివరించడానికి అలాంటి వివరణలు తప్పనిసరవుతాయి. ఎవరో గొప్ప ఋషి రమణుడిని ఇలా అడిగారు, తాను ఆత్మను చూడటం మరియు దేవుడిని చూడటం గురించి మాట్లాడే గ్రంథాల నిజం ఏంటి అని. రమణ ఇలా జవాబిచ్చాడు, తాను ఒకడే కాబట్టి తనను తాను ఎలా చూడగలడు? ఒకరి ఆత్మను చూడలేకపోతే దేవుడిని ఎలా చూడగలం? నిమగ్నమవ్వడం అంటే చూడటం. శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఇలా చెబుతోంది, కేవలో నిర్గుణశ్చ. దీన్ని అక్షరాల ఆయన మాత్రమే గుణాలు లేకుండా ఉన్నాడు అని అనువదించవచ్చు. బ్రహ్మను వివరించలేం, ఎందుకంటే ఆయన ఏ వివరణలకు కూడా అతీతుడు కాబట్టి. ఆయన అన్ని జీవుల్లో ఆత్మగా ఉన్నప్పటికీ ఆయన ఆత్మ యొక్క అవతారాల చర్యలచే ప్రభావితం కాడు మరియు ఆయన ఎప్పటిలాగే పవిత్రంగా ఉంటాడు. ఆయన కాలానికి స్థలానికి అతీతుడు. క్రియలు నన్ను బాధి బంధించవు మరియు నేను వేరుగా ఉంటాను అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. తర్వాతి నామము పరమాత్మ. ఆయన్ను పరమాత్మ లేదా బ్రహ్మం అని సంబోధిస్తారు. పవిత్రమైన చైతన్య రూపం పరమాత్మ. ఆయన శాశ్వతమైన ఉనికి, స్వచ్ఛమైన చైతన్యం మరియు అనంతమైన ఆనందం యొక్క కలయిక. ఈ కలయికను సత్ చిత్ ఆనందం అని కూడా అంటారు. పరమాత్మ చైతన్యం యొక్క స్వచ్ఛమైన రూపం అయినప్పుడు ఆత్మ అంటే ఒక వ్యక్తి ఆత్మ అతని ప్రతిబింబ ప్రతిరూపం. మనము సృష్టి గురించి మాట్లాడేటప్పుడు వివిధ ఆకారాలు మరియు రూపాల్లో మూర్తీభవించే ఆత్మలు అని పిలువబడే అతని ప్రతిబింబ చిత్రాలు తప్ప మరొకటి కాదు. కానీ ఆత్మ అని పిలువబడే ఈ ప్రతిబింబ ప్రతిరూపానికి ఏ జీవి కూడా జన్మించదు.
భగవద్గీత పరమాత్మను వివరిస్తుంది. ఈ శరీరంలో నివసించే ఆత్మ వాస్తవానికి పరమాత్మ లాంటిదే. ఆయన సాక్షిగా, మార్గదర్శిగా, పోషకుడిగా, అనుభవజ్ఞుడిగా, పరమాత్మగా మరియు అఖండుడిగా మాట్లాడబడ్డాడు. తర్వాతి నామము ముక్తానాం పరమాగతి. ముక్త అంటే విముక్తి పొందిన వారందరూ అని. ముక్తులు విష్ణువు ద్వారా బంధనం నుండి బయటపడే మార్గాన్ని కనుగొంటారు. ముక్తులైన పురుషులందరి అంతిమ లక్ష్యము విష్ణువే. సరైన రకమైన జ్ఞానాన్ని అనుసరించడం ద్వారా పురుషులు విముక్తిని పొందారు. లేకుంటే వారు విముక్తిని పొందలేరు. ఇతర అంశాల్లో జ్ఞానం మరియు మనస్సు రెండవ దానికి దారితీసేవి ఆధ్యాత్మిక విముక్తిని పొందడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ముక్తులు అంటే సరైన రకమైన జ్ఞానాన్ని పొందినవారు మరియు దాని ద్వారా తమ మనస్సులను నియంత్రించుకొని విముక్తిని పొందినవారు. ఈ నామము ముక్తులు ఆయన పట్ల భక్తితో ఉండటం ద్వారా విముక్తిని పొందారని చెబుతుంది. ద్వైతం నుండి అద్వైతానికి పరివర్తన దిశలో దశలో ఒకరు ఇప్పటికీ దేవుళ్ళ మరియు దేవతల పేర్లతో సంబంధం కలిగి ఉంటారు. అద్వైతం యొక్క అత్యున్నత దశలో మాత్రమే దేవుళ్ళ మరియు దేవతల పేర్లు మరియు రూపాలు స్వీయ ప్రకాశించే బ్రహ్మంలోకి లీనమవుతాయి. ఆధ్యాత్మిక అన్వేషణ క్రమంగా మరియు స్థిరంగా ఉండాలి మరియు పరివర్తన దానంతటదే జరగాలి. విష్ణువు యొక్క కమల పాదములకు శరణాగతి పొందిన ముక్తులు తిరిగి జన్మించరు. కృష్ణుడు ఇలా అంటాడు, నా దగ్గరకు వచ్చిన తర్వాత అత్యున్నత పరిపూర్ణతను పొందిన గొప్ప ఆత్మలు ఇకపై పునర్జన్మకు లోనవుతారు అని. తర్వాతి నామము అవ్యయ. బ్రహ్మం మార్పులకు అతీతమైంది. ఆయన శాశ్వతుడు. బృహదారణ్యక ఉపనిషత్తు ఇలా చెబుతూ ఉంది, పుట్టుకలేని బ్రహ్మం క్షయం కానిది మరియు అమరమైంది. ఇది బ్రహ్మం పుట్టదనే విషయాన్ని కూడా రుజువు చేస్తుంది. పుట్టుక ఉన్నప్పుడు మరణం ఉండాల్సిందే. ఆధ్యాత్మిక అన్వేషణ యొక్క ప్రారంభ దశలలో బ్రహ్మాన్ని ఇతర జీవుల నుండి వేరు చేసే ముఖ్యమైన అంశం ఇదే. ఏదైనా వస్తువును సాధారణ మార్గాల ద్వారా అంటే ఇంద్రియాల ద్వారా గుర్తించవచ్చు. బ్రహ్మాన్ని నిరాకరణలు మరియు ధృవీకరణల ద్వారా మాత్రమే గ్రహించవచ్చు. ఒకరు ఇతర విషయాలను గుర్తించడం ఆపివేసినప్పుడు బ్రహ్మంతో గుర్తింపు ఉదయించడం ప్రారంభమవుతుంది. భగవద్గీత ఇలా చెప్తూ ఉంది, నా యోగమాయచే కప్పబడిన నేను అందరికీ ప్రత్యక్షంగా కనిపించను. అందువల్ల ఈ అజ్ఞానులు నన్ను జన్మించని మరియు నాశనము కాని పరమాత్మను గుర్తించడంలో విఫలమవుతారు. యోగమాయ అనేది బ్రహ్మం తనను తాను దాచుకునే దివ్య శక్తి. తర్వాతి నామము పురుష.
శరీరంలో నివసించేవాడు. పుర అంటే కోట. శరీరాన్ని కోటతో పోల్చారు. శరీరంలోని తొమ్మిది రంధ్రాలు తొమ్మిది ద్వారాలు. భగవద్గీత నవద్వారే పవిత్రం అని చెబుతోంది. శరీరంలోని తొమ్మిది రంధ్రాలు కళ్ళు, చెవులు, ముక్కు రంధ్రాలు, నోరు, జననేంద్రియాలు మరియు విసర్జన అవయవాలు. పురుషుడు వ్యక్తిగత ఆత్మను సూచిస్తుంది. కోట లోపల ఉండటం ద్వారా ఆత్మ కోటను పాలిస్తుంది. సాంఖ్యతత్వశాస్త్రంలో పురుష అనే పదాన్ని తరచుగా ఉపయోగిస్తారు మరియు భగవద్గీత దీని ఆధారంగానే ఉంటుంది. సాంఖ్యతత్వశాస్త్రం ప్రకారం ఉనికి ఇరవై ఐదు సూత్రాలు లేదా తత్వాలపై ఆధారపడి ఉంటుంది. వాటిలో పురుషుడు ప్రధానమైంది. పురుషుడు అనేది సాక్షిగా మాత్రమే పనిచేసే చేతన ఆత్మ. అవి నిష్క్రియాత్మకమైనవి మరియు ఉత్పాదకత లేనివి. ఆత్మలు అని కూడా పిలువబడే అటువంటి పురుషులు చాలా ఉన్నాయి. సాంఖ్యతత్వశాస్త్రంలో పురుష అని పిలువబడే దాన్ని వేదాంతంలో ఆత్మ అని పిలుస్తారు. వాస్తవం ఏంటంటే మనం దాన్ని ఆత్మ లేదా పురుష అని పిలిచినా అది జీవితాన్ని సృష్టించడంలో అనివార్యమైన అంశం. తర్వాతి నామం సాక్షి. పురుషుడు తనలో తాను ఉండి ఏం చేస్తాడు? ఆయన కేవలం పాలన చేయడమే కాదు, మనస్సు మరియు శరీరం చేసే ఏ కార్యకలాపాలలోనూ పాల్గొనకుండా సాక్షిగా కూడా వ్యవహరిస్తాడు. లోపల కూర్చున్న పురుషుడు చైతన్యం యొక్క స్వచ్ఛమైన రూపం మరియు మనస్సు మరియు శరీరం యొక్క ఏ చర్యల ద్వారా ప్రభావితం కాదు, లేదా మనస్సు మరియు శరీరం ఒక నిర్దిష్ట మార్గంలో పనిచేయడానికి ప్రేరేపించదు. కృష్ణుడు కూడా దీన్ని అహం సాక్షి అని చెప్పడం ద్వారా ధృవీకరిస్తాడు. అంటే నేనే సాక్షిని. ఒకరి చర్యలు ప్రధానంగా వారి కర్మలు, వాసనలు అంటే గత జన్మలలో నెరవేరని కోరికలు మరియు సంస్కారాలు అంటే ఉపచేతన మనస్సులో మునుపటి జన్మల ముద్రలు ఆ కారణంగా విప్పుతాయి. బ్రహ్మం లేదా పురుషుడు ఒక వ్యక్తిని చర్య తీసుకునేలా చేయడు. అందుచే పురుషుడిని సాక్షి అని అంటారు. కానీ ఆయన లోపల లేకుండా ఏ చర్య కూడా సాధ్యం కాదు. ఆయన స్థూల విద్యుత్ లాంటివాడు. తర్వాతి నామము క్షేత్రజ్ఞ. క్షేత్రం అంటే స్థూల శరీరం, క్షేత్రజ్ఞుడు ఆత్మ. భగవద్గీతలోని పదమూడవ అధ్యాయం పూర్తిగా క్షేత్రజ్ఞ మరియు క్షేత్రాల చర్చకు అంకితం చేయబడింది. ఈ నామాలన్నీ కూడా బ్రహ్మను ఇతర జీవుల నుండి వేరు చేస్తాయి. ఈ నామము మునుపటి నామాల ద్వారా తెలియజేయబడిన సారాన్ని ఆమోదిస్తుంది. విష్ణు సహస్రనామము ద్వైత తత్వాన్ని ప్రచారం చేస్తుందని దీని అర్థం కాదు.
ఈ సహస్రనామ పారాయణం ఒక వ్యక్తి ప్రారంభంలో ఆధ్యాత్మికత యొక్క అన్ని ముఖ్యమైన అంశాలను అర్థం చేసుకునేలా చేయడం ద్వారా ఆధ్యాత్మికతలో ముందుకు సాగేలా చేస్తుంది. ఒక భక్తుడు చివరి నామాన్ని పఠించే సమయానికి అతను విముక్తికి సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ప్రతి నామం యొక్క అర్థాన్ని అర్థం చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. కృష్ణుడు క్షేత్రజ్ఞుడు మరియు క్షేత్రం మధ్య వ్యత్యాసాన్ని వివరిస్తాడు. శరీరాన్ని క్షేత్రం లేదా క్షేత్రం అని పిలుస్తారు మరియు క్షేత్రాన్ని తెలిసిన వ్యక్తి క్షేత్రజ్ఞుడు. వేరే మాటల్లో చెప్పాలంటే పదార్థం క్షేత్రం మరియు దాని ద్వారా పనిచేసే ఆత్మ క్షేత్రజ్ఞుడు. అన్ని క్షేత్రాల్లో నన్ను నేను క్షేత్రజ్ఞుడిగా తెలుసుకోండి. కృష్ణుడు ఈ అధ్యాయాన్ని ఇలా ముగించాడు. క్షేత్రజ్ఞుడు మరియు క్షేత్రం మధ్య వ్యత్యాసాన్ని జ్ఞానంతో గ్రహించేవారు ముక్తిని పొందుతారు అని. తర్వాతి నామము అక్షరః. అవినాశి, బ్రహ్మము అవినాశి మరియు ఆయన మాత్రమే అవినాశి. మొత్తం విశ్వము క్షరః అక్షరః లేదా నశించేవి మరియు అవినాశి అయిన వాటితో రూపొందించబడింది. ఈ నామం కేవలం మునుపటి నామానికి ఆమోదం మాత్రమే కాదు, క్షేత్రజ్ఞ, వ్యక్తిగత ఆత్మ మరియు అక్షర బ్రహ్మం మధ్య ఎటువంటి తేడా లేదని కూడా ధృవీకరిస్తుంది. క్షేత్రజ్ఞ అంటే వ్యక్తిగత ఆత్మ మరియు అక్షరం అంటే పరమాత్మ బ్రహ్మ. వాస్తవానికి రెండింటికి మధ్య ఎటువంటి తేడా లేదు అని ఈ నామం యొక్క అర్థం. రేపు ఇంకొక శ్లోకంలోని వివరణ తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.